ఫ్రెండ్స్, ఈ రోజు మ్యాచ్లో టీమిండియా మరి టీ ట్వంటీ ఫైనల్ మ్యాచ్ ఆడుతుంది. అయితే అందరూ అనుకున్నట్టుగానే ఎంతో సింపుల్గా అవుతుందని చెప్పి అనుకున్నారు చాలా వరకు. అయితే అదృష్టం ఏంటంటే team India captain Rohit Sharma toss విజయం సాధించడం ఏ మాత్రం ఆలోచించకుండా బ్యాటింగ్ ఎంచుకున్నాడు. అయితే మరి స్పిన్ అనుకూలించి ఈ పిచ్ పైన మహారాజు వెంట వెంటనే మన రోహిత్ శర్మను అదేవిధంగా రిషబ్ పంత్ని అవుట్ చేయడంతో ఇక మిడిల్ ఆర్డర్ మధ్యలో బ్యాట్స్మెన్ అయినటువంటి సూర్యకుమార్ యాదవ్ అవుట్ కాగానే ఇద్దరు ఆటగాళ్ళు, స్టార్ ఆటగాడు విరాట్ కోహ్లీ అదేవిధంగా మన అప్కమింగ్ స్టార్ ఆటగాడు అక్షర్ పటేల్, వాళ్ళు పోరాట పటిమ అయితే ఎంత ఎప్పుడు తక్కువనండి. ఎందుకంటే అది కూడా ఐసీసీ ఈవెంట్ ఫైనల్ మ్యాచ్. అయితే అనూహ్యంగా అక్షర్ పటేల్ రన్అట్ అయినప్పటికీ కూడా మరి ఎనభై భాగస్వామ్యం చేసి టీమిండియాని ఒక పటిష్టమైన స్థాయిలో పోరాడడానికి బెటర్ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇంకా ఐదు ఓవర్ల నేపథ్యంలో తప్పకుండా టీమిండియా ఆ స్కోరు ఒక మంచి స్థాయిలో పోవాలని చెప్పి కోరుకుంటే, ముఖ్యంగా కింగ్ విరాట్ కోహ్లీ ఎలాగైనా ఫైనల్లో తన బాకీ ఉందని చెప్పి మరి గత మ్యాచ్లోనే చెప్పినటువంటి రోహిత్ శర్మకు తప్పకుండా తన బాకీ ఏ విధంగా ఉందో ఈ విధంగా చూపిస్తారని చెప్పుకోవచ్చు. వాస్తవానికి కింగ్ విరాట్ కోహ్లీ ఫైనల్ వరకు కూడా ఉండాలని చెప్పి ఇంకా ఐదు ఓవర్లు నిలబడి మంచి స్కోర్ సాధించాలని చెప్పి అందరూ కోరుకుంటున్న వేళ ఏదేమైనా కూడా ఈ రోజు మ్యాచ్లో మాత్రం గేమ్ అంటే భారతీయులందరూ కూడా సగర్వంగా చెప్పుకున్న పేర్లు అంటే కింగ్ విరాట్ కోహ్లీ, అక్షర్ పటేల్. ఈ ఇద్దరు స్టార్ ఆటగాళ్ళు. అక్షర్ పటేల్ మంచి మంచి బ్యాట్స్మెన్లకు కూడా సిక్స్లు కొట్టడానికి ఇబ్బంది అవుతుంటే కూడా మన అక్షర్ పటేల్ సునాయాసంగా నాలుగు సిక్స్లు కొట్టి అద్భుతంగా ఆడని చెప్పుకోవచ్చు. ఏ మాత్రం ప్రెషర్ కాకుండా మేనేజ్మెంట్ ఏదైనా మంచి పని చేసిందంటే శివమ్ దుబే స్థానంలో అక్షర్ పటేల్ పంపించి ఎంతో మంచి పని చేసింది. చాలా సునాయాసంగా ఫోర్లు సిక్స్లు కొడుతూ స్కోర్ బోర్డును మంచిగా పరుగులు పెడుతున్న అక్షర్ పటేల్ అనూహ్యంగా రన్ను కావడం రన్అట్ కావడం వల్ల మరి కొద్ది గొప్ప స్కోర్ తగ్గింది. కానీ ఏదేమైనా కూడా మన శివమ్ దుబే కూడా వచ్చి కూడా సిక్స్ కొట్టి అద్భుతంగా ఫామ్లో ముందుకు పోతున్న టీమిండియా మంచి స్కోర్ సాధించాలని చెప్పి కనీసం నూట డెబ్బై నుంచి నూట ఎనభై స్కోర్ కొడితే తప్పకుండా విజయం అని చెప్తున్నారు. మరి ఆ దిశగా పోవాలని చెప్పి మనందరం కూడా కోరుకుందాం ఫ్రెండ్స్.